ప్రఖ్యాత మొనాలిసా కళాఖండాన్ని ఎవరు చిత్రించారు? జవాబు లియోనార్డో డా విన్సీ. క్విట్ ఇండియా ఉద్యమం ప్రారంభమైన సంవత్సరం ఏది? జవాబు పంతొమ్మిది వందల నలభై రెండు. సుభాష్ చంద్రబోస్ ఎప్పుడు జన్మించారు? జవాబు పద్దెనిమిది వందల తొంభై ఏడు జనవరి ఇరవై మూడు. భారతదేశంలో మొదటిసారిగా టెలివిజన్ ఎప్పుడు కనిపించింది? జవాబు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరం. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఎప్పుడు జన్మించారు? జవాబు ఫిబ్రవరి పంతొమ్మిది పదహారు వందల ముప్పై. భారతదేశంలోని ఏ రాష్ట్రాన్ని ఫ్రూట్ బౌల్ అని పిలుస్తారు? జవాబు హిమాచల్ ప్రదేశ్. విస్తీర్ణ పరంగా ప్రపంచంలో అతిపెద్ద దేశం ఏది? జవాబు రష్యా. స్టాట్యూ ఆఫ్ లిబర్టీ ఏ ప్రదేశంలో ఉంది? జవాబు యుఎస్ఏ, న్యూయార్క్. బాలల దినోత్సవం ఏ మహానుభావుని జయంతిగా జరుపుకుంటారు? జవాబు పండిట్ జవహర్లాల్ నెహ్రూ.